నమస్తే అండి, నా పేరు సంజయ్ శ్రీపతి. ప్రస్తుతం మనం అమృతస్య పుత్రాహ Swami Vivekananda bhavajwala అనే గ్రంథం నుండి వేదాంత భావాలు అనే చాప్టర్లో ఉన్నాం. అందులో
ఈరోజు చాప్టర్ దేహాభిమానమే భ్రాంతి. మనిషి యొక్క కోరికల ప్రపంచం అతి విశాలమైనది. అదే అతడి అనంతతత్వానికి సూచిక. అతడు స్వతహాగా అనంతుడు కాబట్టి అతడి కోరికలు కూడా అనంతంగానే ఉంటాయి. ఆ కోరికలు కూడా అనంతంగా తీరినప్పుడు మాత్రమే అతడు తృప్తి చెందుతాడు. అటువంటప్పుడు మనిషిని తృప్తిపరచగలిగేది ఏది? బంగారం కాదు, భోగాలు కావు, అందచందాలు కావు. ఆ అనంతమే అతని తృప్తిపరచగలదు. ఆ అనంతం మరెవరో కాదు, అతడే. ఇది తెలుసుకున్నప్పుడే విముక్తి పొందుతాడు. ఇంద్రియాలే తన రంధ్రాలుగా ఉన్న ఈ వేణువు తన భావోద్రేకాలు, స్ఫూర్తులు నింపి పాడేది ఒకటే గీతం. ఎన్నడూ తను తన నిజమైన నివాసానికి, తను విదళింపబడ్డ మూల తరువుకు పోగలనో అని. నీ ప్రయత్నం ద్వారానే నిన్ను నీవు ముక్తుణ్ణి చేసుకో, నిన్ను నీవు దిగజార్చుకోకు. ఎందుకంటే నీకు నీవే పరమమిత్రుడివి, నీకు నీవే పరమశత్రువు కూడా. అనంతానికి సహాయపడగలిగేది ఎవరు? చివరికి చీకటిలో నుంచి నిన్ను చేరదీయడానికి ముందుకొచ్చే చెయ్యి కూడా నీదే అయి ఉండాలి. దీనికంతటికీ భయం, కోరిక అనేవి రెండే అసలు కారణాలు. వాటిని ఎవరు సృష్టిస్తారు? మనమే. మన జీవితాలు ఒక కలలో నుంచి ఇంకొక కలలోకి ప్రయాణిస్తున్నాయి. మనిషి అంతు లేకుండా కలలు కంటాడు. ఆ కలలు మాత్రం క్షణంలో అంతమైపోయేవే. బయట భౌతికంగా కనిపించేది ఏదైనా సరే ఎల్లకాలం ఉండేది కాదని తెలుసుకున్న ఆ స్థితి, ఓహో ఎంత ధన్యమ స్థితి! ఎప్పుడూ మారిపోతూ ఉండే ఈ ప్రపంచంలో ఏదీ ఎల్లకాలం ఉండబోదని విన్నప్పుడు ఎవరి గుండెలు అదిరిపడతాయో వారికి స్వీయ ఔన్నత్యం కొంచెం కూడా అర్థం కాదు. నేను అనంతమైన ఆ నీలాకాశాన్ని, రంగురంగుల మేఘాలు నా మీదుగా సాగిపోతూ ఒక్క క్షణం పాటు కనిపించి మాయమైపోతూ ఉంటాయి. నేను మాత్రం ఆ అనంతమైన నీలాకాశాన్ని, నేను సాక్షిని, అన్నింటినీ ఎల్లకాలం చూస్తూ ఉండే సాక్షిని. నేను నేను అన్నప్పుడు నాలోని చైతన్యాన్ని మనస్సులో ఉంచుకొని మాట్లాడుతున్నాను. మీ కళ్ళు మూసుకొని మీలోని నేను గురించి ఆలోచిస్తే మీరు ఏమి ఊహిస్తారు? మీ శరీరం కానీ మీ మానసిక ప్రవృత్తి కానీ గుర్తుకొస్తుందా? అలా అయితే మీలోని నిజమైన నేనుని మీరింకా గ్రహించలేదు. మీరు నేను అనుకోగానే ఈ విశాల విశ్వం, ఆ అనంతమైన పరబ్రహ్మం జ్ఞాపకానికి వచ్చే కాలం వస్తుంది. అంటే మీరు మీ స్వస్వరూపాన్ని తెలుసుకుంటారు. మీరు అనంతమైన వారని గ్రహిస్తారు. అదే నిజం. మీరు భౌతికమైన వస్తువులు కాదు. మీరు ఆ పరమాత్మ. భ్రమ లేదా మాయ అనేది ఒకటి ఉంది. దానివల్ల ఒక దానిని చూసి మరొకటని అనుకుంటాము. భౌతికమైన వస్తువులే పరమాత్మగాను, శరీరమే ఆత్మగాను అనిపిస్తుంది. అదే అన్నింటికన్నా ఒక గొప్ప భ్రాంతి. ఈ భ్రాంతి తొలగిపోవాలి అంటూ దేహాభిమానం అనేది ఒక భ్రాంతి అన్న విషయాన్ని Swami Vivekananda చెప్పడం జరిగింది. మనం మరొక చాప్టర్లో నీవు ఎల్లప్పుడూ పరిపూర్ణుడివే అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.